Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో two different types of sarees చూపిస్తానండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. ఇవన్నీ కూడాను మనకి ఫెస్టివల్ కలెక్షన్కి చాలా బాగా యూస్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి చినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి బిగ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ బుట్టి, ఒక ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రోలింగ్ అవసరం లేదు. ఫస్ట్ టైం మాత్రమే డ్రై వాష్ ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్కి పర్పుల్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి బిగ్ సైజ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ టాప్లో మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ బుటీ అండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. And all over sari fabric కూడా చూసాయండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది. అండ్ మనం డే అంతా కూడాను ఈజీగా క్యారీ చేయొచ్చు. సమ్మర్కి కూడాను చాలా బాగా యూజ్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. అండ్ సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. అండ్ ఇంకోటి వచ్చేసి మీకు డిటీడీసీ లేనట్లయితే కన్ఫామ్గా మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బేబీ పింక్ కలర్కి పర్పుల్ కలర్ పళ్ళు, సేమ్ అలానే మనకి బ్లౌజ్ ఉంటుందండి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో ప్రజెంట్ ఒక 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి lavender colour, all over sari అండి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. అండ్ బ్లౌజ్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. ఎల్లోలోనే గ్రీన్ షేడ్ అండి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే మీరు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నెంబర్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఏ వీడియోకి అయితే మినిమం 200 లైక్స్ ఉంటాయో అందులో నుండి లక్కీ 3 మెంబర్స్ని అనౌన్స్ చేస్తామండి. గివ్ అవే ఉంటుంది. పార్టిసిపేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి మనకి సిల్వర్ షేడ్ వస్తుందండి. మంచి రోజ్ పింక్ కలర్ పళ్ళు, అలానే బ్లౌజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మంచి ఎల్లో కలర్ అండి.
All over sari and blouse అండి. సేమ్ బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో మనకి పళ్ళు వస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ వేరే మోడల్ కూడా చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి మనకి Binny క్రేప్ అండి. బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడాను రోలింగ్ అవసరం లేదు. First time only dry wash అండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు, గోల్డెన్ సారీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా గోల్డెన్ సారీ వీవింగ్ లైన్స్ అండి. బట్ మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. రఫ్గా స్టిఫ్గా ఏముండదు, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. పిస్తా గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ వస్తుందండి. సేమ్ అలానే రిచ్ పళ్ళు వస్తుంది. సేమ్ అదే విధంగా మనకి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. 8008100822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ ఉంటుంది. అలానే సేమ్ నెంబర్కి జీపే, ఫోన్పే అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇది వచ్చేసి బార్డర్ కలర్ మనకి బ్లాక్ కలర్ వస్తుందండి. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుందండి. పళ్ళు, all over sari and blouse అండి. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ అయితే the best quality ఉంటుందండి. మార్కెట్లో 3000 అబోవ్ ఉంటుంది. జస్ట్ 1890 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మనకి మిల్క్ వైట్ కలర్కి మంచి పింక్లోనే కొంచెం మనకి మెరూన్ షేడ్ వస్తుంది.
All over saree and blouse. 1890 free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడాను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. Thank you.